ఈ మిరప తోట పెట్టాడండి, 5 ఎకరాలు మిరప తోట పెట్టాడంట ఈ రైతు. రైతు పేరు చెప్పండి.
నా పేరు లోమాజీ. నాగాపూరే.
నాగపూర్ లోమాజీ.
లోమాజీ, గుడ్లబోరి, కౌటాల మండల్, సిర్పూర్ తాలూకా, ఆసిఫాబాద్ జిల్లా.
రైట్, ఓకే అండి. మీకు ప్రాబ్లమ్ ఏం ప్రాబ్లం వచ్చిందండి మిరప తోటకి?
అన్న దాంట్లో బెబ్బరి వైరస్ బాగా ఉండే.
బెబ్బర వైరస్.
బాగా ఉండే.
ముడత.
ముడత బాగా ఉండే. అది మొత్తం ఎర్రగా పడు చెట్లు. అది ఏం చేయాలి అని తలకా బాగా కూర్చుండే, పీకి పారేలా ఏమో అని అనుకో టైం ఉండే. మా సురేష్ అన్న వచ్చిండు. ఆ? వచ్చి అన్న ఇది ఎట్లా పోయిందని, లేదన్న నేను చిట్టి రాసిస్తా, మీరు సామాయ పెళ్ళ దగ్గర పోయి సందీప్ రెడ్డి దగ్గర పోయి కొను ఉన్నది మందు అన్నాడు. అది కొట్టిన బ్రహ్మాండంగా నాకు పూత వస్తుంది, వైరస్ మొత్తం పోయి. అన్న దయచేసి ఎవరన్నా కానీ ఆ చెట్లు పీక్కోండి, పీకోవద్దు. ఆ మందు కొట్టుకుంటే సెట్ అయితే మొత్తం.
ఈ మందు కొడితే సెట్ అవుతుంది.
సెట్ అయితే వీనే కదా అన్న, నాకు చదువు రాదు మరి.
వీన్స్ ఓకే ఓకే అండి.
వీన్స్ కొట్టుకుంటే దయచేసి ఎవరైనా కొట్టుకోండి, మంచి రిజల్ట్ చూపెడుతుంది, బ్రహ్మాండంగా వస్తుంది, పీక్కోండి అన్న, దయచేసి ఎవరు పీక్కోండి చెట్టుకు.
చూడండి రైతు సోదరులారా, ఈయన బొబ్బర వైరస్ అని వచ్చింది. చాలా ముడతతోటి ఉండే చెట్లన్నీ మొత్తం తీసేద్దామన్న స్టేజ్లో ఉండే ఈయన. నేను టైం మీద వచ్చి నేను ఈయనకు సజెషన్ వీన్స్ అనే మందుని, విశ్వవిజేత కంపెనీలోని వీన్స్ అని మందుని సజెషన్ చేసిన. ఈ మందులో ఎలాంటి మిగతా మందుని కలపకుండా ఈ ఒక్క మందుతోటే కొట్టడంతో ఇంత చాలా మంచి రిజల్ట్ వచ్చింది.
ఈ ఒక్కటే కొట్టిన.
ఈ పూత మాత్రం గుత్తులు గుత్తులుగా పూత వస్తుంది. ఎక్దమ్ నల్లగా పత్ల ఆకు వచ్చేసి మంచిగా కాయ కూడా మంచిగా పట్టుకునే స్టేజ్ తయారైందండి. చాలా మంది ఈ ప్రతి ఒక్క రైతు చూడండి. ఈ రైతు మీ
8074761133.
ఇతను రైతు నెంబర్. మీకు ఏదన్నా ఎలాంటి డౌట్ ఉన్నా కానీ వైరస్కి ఈయన వీన్స్ అనే మందు కొట్టినాడండి. ఈయనని కాంటాక్ట్ అయ్యి మీరు కూడా ఇలాంటి మందు కొట్టుకోండి అని చెప్పేసి రైతు సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాను.
అది 5 డబ్బాలు తీసుకోవాలి అయిపోతుంది.